అయ్యో ఏడు ఏడు కడ మేడలకు రామ చేరవచ్చినది అమ్మ పతివరతారాలో.
ఏడు ఏడు కడ మేడలకైనా చేరవచ్చేనమ్మా ఆ రవణీ చిన్నమ్మా.
గోవింద నారాయణ, వార వార శరీరం ఒక్క పొద్దులతో ఏడు ఏడు కడ మేడ చేరి వచ్చి ఉన్నాను కదా.
చిన్ని కోడల మేరకిప్పుడు పరుగున పోతా, చిన్ని కోడల మేరకిప్పుడు చేరవచ్చినాడు రెడ్డి. చిన్ని కోడలను సరిపట్టాను రాఘవలారెడ్డి. అమ్మ కోడల, ఈ ఓలుగుండపురి పట్టణం చేరవచ్చు ఉన్నావు.
మామయ్య
ఈ ఓలుగుండపురి పట్టణంలో ఏడు ఏడు కడ మేడల్లో గోవిందనామస్మరణ పలికినది ఎవరు?
గోవింద, నేనే మామయ్య.
అంటావా?
నువ్వేను. నాయన కుమార
హలో డాడీ,
ఇలాంటిది మన ఊరిలో ఉన్నా కానీ ఊరే చెడిపోవును.
చెడిపోతుంది, వాసన వచ్చేస్తుంది.
చెడిపో లే, వాసన వాసన కాదు, ఊరు చెడిపాటు కూర్చును. ఇలాంటిది ఊరిలోనే ఉండకూడదు. దీన్ని ఎక్కడ పెడదాం?
ఏం చేద్దాం పా?
ఏడ పెడదాం చెప్పు.
ఏమన్నా మా మల్లన్న వాళ్ళ ఇంట్లో పెట్టేద్దామా?
పెట్టుకుంటారా నా కొడుకులారా, మీరు పెట్టుకుంటారు.
బాగా తొనకలు ఉంటాయి, తినుకుంటున్నా.
అలాంటి దానిగా పెట్టారు, మంచి అడుగుల్లో పెట్టాలా?
ఇంకేడా?
ఊరికి ఉత్తరాన నీకు
ఊరికి ఉత్తరాన దీనికి తాట కొలుకొడ కొడాలా తాటియా కూల తిరియ గుడిసాకు ఈ తాకుల తడక నీకు, తాటియా కూల తిరియ గుడిసాకు ఈ తాకుల తడక నీకు.
మామయ్య
యా అదుగో ఉంటే పచారు రా లోపలికి.
రద్దు లేకుండా అయిపోయింది ఎట్లే?
ఊరికి ఉత్తరాన నీకు తాటి ఆకులు గుడిస, వింటున్నావా?
అలాగే మామయ్య,
తాటి ఆకుల గుడిసెకు ఈతాకుల తడక. ఏమే
అలాగే మామయ్య,
పగటి కాలం సూర్యుడు వెళ్తారా, రాత్రి కాలం చంద్రుడు వెళ్తారా, అంతకు మించి నీ గుర్తులో జ్యోతి వెలగకూడదు. వింటున్నావా?
అలాగే వింటున్నా మామయ్య.
ఇటువంటి మబ్బుటిట్లో మక్కి సావలను. నీ పెళ్ళాంకి ఇదే శిక్షలు.
వేసేసి ఆయన ఎట్లే?
మా డాడీ చెప్పినట్లు నువ్వా? మీ నాయన జాయిన్ అయినే, మీ మామ జాయిన్ అయినే.
ఏ తప్పు నా కొడక, ఎవరు వాళ్ళ మామ?
వాళ్ళ మామ అంటే వాళ్ళు ఉండేది సిద్ధారెడ్డి.
మీ అప్పరా
నువ్వు
అంటే నేను కాకుండా ఇంకో మామగారు ఉన్నాడా?
డాడీ
నేను కాకుండా ఇంకో సిద్ధారెడ్డి గారు ఉన్నాడా?
నువ్వు రాఘవరెడ్డిలే.
సరేలే. సిద్ధారెడ్డి వాళ్ళతో మనకేం పని? మనకు ఎవరితో పనిలే. తప్పు నా కొడుకు ఈడ.
నువ్వు గమ్మునుండుకో గంగులక, ఊరికే నా మీద పట్టద్దు నువ్వు.
దీనికి ఊరికి ఉత్తరాలు తాటాంగలు గుడిసి పట్టించినా కానీ దీని బంకు బుద్ధి ఏం సెలేసినావా?
ఎమ్మ ఎప్పుడు మొగిన దగ్గరే ఉండేది. ఓహో,
ఇలా ఊరిలో ఉండకూడదని దండోరేపించినాం. ఇలాంటి దానికి పేరు కూడా మార్చవలను. ఒక మంచి పేరు పెట్టరా.
తల్లిదండ్రులు పెట్టిన పేరు తీసి లేని పేరు ఎందుకు పెడతావు మామయ్య?
వాళ్ళమ్మ వాళ్ళ ఆయన పేరు పెట్టింది చూస్తే ఇంకా
వద్దు, దీనికి మంచి తగువైన పేరు పెట్టు.
అయితే ఎరుకులమ్మ పెట్టు.
ఎరుకులమ్మ.
బాగుందా? ఎరుకులప్ప ఉంది, ఎరుకులమ్మ పెడితేమే.
ఎరుకులమ్మ, ఎరుకులప్ప అట్లా పాటలు కాదు. పేరు పెడితే దీన్ని బాయ్ చూసే వాళ్ళకి కూడా అసహ్యం పుట్టల్లా.
ఇంకా అయితే నువ్వే పెట్టుకో అసహ్యంగా.
పెడతా చూడు. ఏ గుండె తట్ట గులాబీ దంట,
గుండ్లదంట గులాబీదంట పేరే పెట్టదరా నేను,
గుండెలు బండలు ఒంటి దంటు.
బండదంటాయు రెండదంటాయు పేరే పెట్టదరా నీ. ఈ కాళ్ళు ఇరిగిపోయినని ఈ చూడు ఎగిరెగిరి తన్నేది ఒక మాకాళ్ళ మీద నాకు.
ఎవరికి తన్నుతారు, తన్నుతారు రా, తన్నుతాడు. వాని దగ్గర కూర్చుంటే జరుక్కో.
వాడు తప్పులా కొట్టుకుని గుమ్మును కొట్టుకోమన్నా తన్నితే
అద్దు లేదు నా కొడుకు దీనికి.
చాలు అట్లా.
ఈనాడు నుండి నీకు గుండది, గులాబది, మొండిది, బండది అని నాలుగు పేర్లతో పిలిచారు. వింటున్నావా?
మామయ్య,
అయ్యో డొక్కలో దాన్ని ఊపా.
ఏమని తన్నేదే ఏమో మామయ్య అంటే చెప్పు.
మా తల్లిదండ్రులు పెట్టిన పేరు తీసేస్తే లేని పేరు ఎందుకు పెడుతున్నావు మామయ్య?
అలాగైతే నీ దేవుడు మరి
గోవిందా నారాయణ, అష్ట కష్టములు పెట్టిన స్వామిని మాత్రం నేను మరవలేను మామయ్య.
ఏడ
గోవిందా,
ఇది ఇలా ఉండగా నా నగరంలో శిక్షలు కూడా కలవు నీకు. ఏమో తెలిసిన?
అదే తెలపండి మామయ్య.
ఏ బాయి నీళ్ళకు పంటి కూటికి నీవు రాకూడదే.
బాయి నీళ్ళకు పంచి కూటికి నీవే రాకూడదే కొడాలో,
గుండెదాన గులాబీదాన
ఒరు గుళ్ళదాన గులాబీ దానా జగముండి దానా నీవు.
మామయ్య.
గుండెది గులాబది పేర్లు పెట్టాం కదా. బావిలో నీళ్ళ గాలి, బంతిలో కూటికి గాలి నీవు రాకూడదు.
గోవిందా, ఏ సహాయం సౌకర్యం ఎలా బ్రతుకుదు మామయ్య?
ఏంది?
తిడుతుంది మీ మామ జాయిన్ కదా నువ్వు అనింది నువ్వా?
కూర్చో.
అవి మాదమ్మ అనింది చూడుపా.
ఏమంట?
నువ్వు జాయిల్ అంట నింది అమ్మ.
ఏ నేనాలు తెచ్చేది, నేనాలు తెచ్చేది.
ఇరిగిపోయినాని కాల్లో పులుగులు పన్నాని.
నేను చంపేంత వరకు సాయినాడా?
అయ్యా
ఎవరు ఇది? ఇంకా శిక్షలు గలవు నీకు. ఏమో తెలిసిన లే, ఏం మల్లా లెక్క ఉండవే?
గోవిందా నారాయణ.
సాకలవాడు సెలవు చేయడే
సకలవాడు సలవ చేయడే వాలుగొండలోనా నీకు,
వంతు కూడా ఉన్న సరుకులు ఇవ్వడే.
వర్తకుడైనా సరుకులు ఎడే వాలుగొండలోనా నీకు, వర్తకుడైనా సరుకులు ఎడే వాలుగొండలోనా నీకు.
సాకలవాడు నీ బట్టలు సెలవు చేయకూడదు, వర్తకుడు నీకు సరుకులు ఇవ్వకూడదు. ఏమి ఆఖరికి ఆఖరికి మాదిగవాడు కూడా నీకు మెట్లు.
నీ మామను మెట్టుతో కొట్టకూడదు, మెట్లు కొట్టకూడదా?
చూడు ఈ పక్కన
మెట్లు పెట్టేసావు అన్న.
మాదిగవాడు కూడా నీకు మెట్లు కొట్టకూడదు.
పిటి పెట్టి
వింటున్నావా?
గోవిందా నారాయణ.
ఇది ఇప్పుడే నా భార్యను దురసాయనాగను పిలిపించి నీకు నదుల పరిపాటలు చెప్పించాను.
పిలిపించిపోద్దాన్ని
దాన్ని దాన్ని
అమ్మను పిలిపించానా?
అది ఇది మాట్లాడితే లేరు నా కొడుక.
దీన్ని పిలిపించాను నేను.
దీన్ని అంటే దాన్ని కూడా అట్లా సరా.
నా ఫ్రెండ్లా ఉన్నాను నా దాన్ని దీన్ని వెనక
నీకెప్పుడు నా పెళ్ళి అయింది? అర్హత లేని నా కొడుకు నువ్వు, పనికిరాని నా కొడుకు నువ్వు.
ఊరికే ఊర్లోకి మానం చేద్దాం నన్ను అట్లా
ఆ బొట్టు పెట్టి
కట్టినా లేదు చూడు నన్ను.
వెళ్ళిపోయింది.
సగినామే మంచిదాయేనమ్మా నేనొచ్చేటప్పుడు, సగినామే మంచిదాయేనమ్మా.
తూరు పువ్వు చుక్క ముట్టానమ్మా నేనొచ్చినప్పుడు పరమాట పక్షి పలు
తూరు పూచుక పుట్టేనమ్మా నేనొచ్చేటప్పుడు, పరమాట పైన వెలిపేనమ్మా.
ఉదరాన ఉరమేనమ్మా నేనొచ్చినప్పుడు పరమాట పక్షి పలిక
నా ఉరుము ఉరిమేనమ్మా, నేనొచ్చేటప్పుడు గతినా నా గరులు పలికేనమ్మా.
ప్రణేశ్వర.
సాయిరాకు ఏం తింటాను, నాకు కొంచెం పెట్టు.
నమస్తే.
మన చిన్ని కోడలు లే, నేను ఇక్కడ చెప్తాను నువ్వు చేస్తాను కదా.
ఆయమ్మ
ఆయమ్మ నన్ను ఎక్కిరిస్తాంది.
నువ్వు ఆయమ నగ్రిస్తుంది.
నాకు పళ్ళు లేవని. ఏం ప్రాణేశ్వర?
మనం కొత్తగా చేసుకుని పెళ్లి చేసుకొని వచ్చిన చిన్ని కోడలు నా మాటలు ఏమాత్రం వినడం లేదు.
సరేలే. సరే ప్రాణేశ్వర.
నీవైన నాలుగు తగువైన బుద్ధి మాటలు చెప్పి దాని గోవిందాన వాక్యం గుంతను మరిపించగలవా?
అలాగే ప్రాణేశ్వర.
వెళ్ళి వచ్చదనా?
సరిపోయేసిరా.
ఆహా నాడు రాఘవలారెడ్డి అద్దాల మేడా చేర.
రాఘవులారెడ్డి అద్దాల మేడ చేరినాడు. పురమూచారాగాబులినాడు రాఘవులారెడ్డి అద్దాల మేడ చేరినాడు.
ఆహా, అమ్మ రావే నా సిన్ని కోడలా, సిలక ముత్యాల, నా సిరి కోడలా,
వస్తా భార్యమ్మ. అమ్మ రవణ దిన్ని కోడలా తిలక ముత్యామా నా ముద్దు కోడాల,
ముత్యమలాంటి పాదముతోన ముందుగా రావమ్మ నా సిరి కోడలా.
ముత్యములాంటి పాదముతో నా ముందుకు రామమ్మ నా చిన్ని కోడాల.
అమ్మ కోడలా.